Forty two percent B C reservation పెంపు చట్టబద్ధమేనా అన్న ప్రశ్న ఇప్పుడు న్యాయపరమైన యుద్ధంగా మారింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, మండలాలు, జడ్పీటీసీలు, మున్సిపల్ ఎన్నికలు జరగాల్సి ఉండగా హైకోర్టు ఈ పెంపును తాత్కాలికంగా నిలిపివేసింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అయితే ఎన్నికల కమిషన్ హైకోర్టు ముందు ఇలా ప్రశ్నించింది: ఎన్నికల నిర్వహణకు సుప్రీంకోర్టు వెళ్ళమని చెప్పిందా? అంటే కోర్టు ఆదేశాలు లేకుండా కూడా ఎన్నికలు జరగవచ్చా అనే స్పష్టత కోరింది. హైకోర్టు స్పందన ప్రకారం సుప్రీంకోర్టు నుంచి ఏ ఆదేశం లేదు కాబట్టి ఎన్నికలు నిర్వహించడంలో అడ్డంకి లేదు. అయితే bc reservation అమలు చేయకూడదు, పాత రిజర్వేషన్ ప్రకారం మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అయితే అసలు ఏంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్? పాత రిజర్వేషన్ అంటే ఏంటి? ఇప్పుడు ఎలక్షన్ ఎలా జరుగుతాయి? బీసీ ఫార్టీ టూ ఎందుకు స్టే? ట్రిపుల్ టెస్ట్ అంటే ఏంటి? తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్ ఎలా ఉంది? మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ ఎలా పనిచేస్తుంది అనే దాని మీద వర్క్ చేద్దాం.